ఒకే మహిళని పెళ్లి చేసుకున్న ఇద్దరు అన్నదమ్ములు. హిమాచల్ ప్రదేశ్ సిర్మౌర్ జిల్లాలోని కున్హత్ గ్రామానికి చెందిన సునీతకు సమీప షిల్లై గ్రామానికి చెందిన ప్రదీప్, కపిల్ నేగి అనే ఇద్దరు అన్నదమ్ములతో వివాహం జరిగింది. ప్రదీప్ ప్రభుత్వ ఉద్యోగి కాగా అతని తమ్ముడు కపిల్ విదేశాల్లో పనిచేస్తున్నాడు. మూడు రోజుల పాటు జరిగిన ఈ వేడుకకు వందల మంది బంధువులు హాజరయ్యారు. ఇక ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే సొంత నిర్ణయంతోనే పెళ్లి చేసుకున్నామని, ఇందులో ఎవరి ఒత్తిడి లేదని ముగ్గురు చెప్పుకొచ్చారు. ఈ సాంప్రదాయం గురించి ముందే తెలుసని, ఈ బంధాన్ని తాను గౌరవిస్తున్నానని వధువు చెప్పుకొచ్చింది. అయితే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది అన్నదమ్ములు ఒకే మహిళని పెళ్లి చేసుకునే పద్ధతిని జోడిదార అంటారు. ఇక ఆ మహిళకు పుట్టే పిల్లలకు భర్తల్లో పెద్దవాడినే తండ్రిగా పేర్కొంటారు. చట్టం ప్రకారం ఈ సాంప్రదాయం నిషేధంలో ఉన్నప్పటికీ జోడిదార చట్టం ప్రకారం స్థానిక ప్రభుత్వం దీన్ని గుర్తించింది. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ సరిహద్దు ప్రాంతాల్లో దశాబ్దాలుగా ఈ సాంప్రదాయం కొనసాగుతుంది. అయితే ఇప్పుడున్న మహిళలు చదువుకోవడం, ఉద్యోగాలు చేసుకోవడంతో చాలా మంది ఈ సాంప్రదాయానికి దూరంగా ఉన్నారు. కానీ కొన్ని గ్రామాల్లో మాత్రం జోడిదార సాంప్రదాయాన్ని రహస్యంగా కొనసాగిస్తున్నారు. అయితే ఈ సాంప్రదాయం వెనుక ఉన్న అసలు కారణం ఏమిటో తెలుసా? పూర్వీకుల భూమి విభజన కాకుండా ఉండడానికి. అంతేకాకుండా వేల ఏళ్ల క్రిందటే ఈ పద్ధతి మొదలైంది. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది అన్నదమ్ములు ఒకే మహిళని పెళ్లి చేసుకోవడం ద్వారా ఉమ్మడి కుటుంబంలో సోదరాభావం, పరస్పర అవగాహన పెంచడానికి కారణమవుతుంది. అంతేకాకుండా పెద్ద కుటుంబం ఉండి అందులో ఎక్కువ మంది మగవాళ్ళు ఉంటే గిరిజన సమాజంలో మరింత సురక్షితంగా ఉండవచ్చనే భావన కలుగుతుంది. అయితే ఇలాంటి సాంప్రదాయం గురించి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్లో చెప్పండి.